చెప్పదలుచుకున్నావు? నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? మాకు నోటీస్ ఇవ్వకుండా సస్పెండ్ చేసే హక్కు నీకు ఎక్కడిది? నియోజకవర్గంలో కొత్త నడవడిని తీసుకొస్తున్నావా? నియోజకవర్గంలో కొత్త రూపాన్ని తీసుకొస్తున్నావా? ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? మా లంబాడి జాతికి ఇచ్చే నాది గౌరవం. మా లంబాడి జాతి మీద నీకు ఉన్నదా ఇది చిత్తశుద్ధి? నీ రాజకీయ దివాలా కోరతనానికి నేను తప్పకుండా తిప్పి కొడతా. నియోజకవర్గం మొత్తం తిరుగుతా, అన్ని నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో తండా స్థాయిలో తిరుగుతా, అన్ని మండలాల్లో సమావేశం పెడతా, నీ అంతు చూస్తా. మహేష్ కుమార్ గౌడు మా దళిత బహుజన బిడ్డ, ఆయన అంటే మా గౌరవం ఉంది. రేవంత్ రెడ్డి అంటే గౌరవం ఉంది, రాహుల్ గాంధీ అంటే గౌరవం ఉంది, ఎక్కడ స్థానిక ఎమ్మెల్యే అంటే గౌరవం ఉంది. నువ్వు నీది ఏంది ఏకపక్ష నిర్ణయాలు? నేను అమెరికా పంపిస్తానని చెప్పి నేను తిట్టిన వాళ్ళ దగ్గర పెట్టుకుంటావు. ఎప్పుడే మా రూపాయి ఆశించినావా? నేను లంబాడి బిడ్డను, గత 30 సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా, మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిండు. నువ్వు లేనప్పుడే, నీ ఓనమాలు లేనప్పుడే ఆయన ఎంపీటీసీ గెలిచిండు. దళిత బహుజన బిడ్డలు జరిగినావా? నీ చేతనైతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే తిరుపతి రెడ్డిని సస్పెండ్ చేయని చెప్తున్నా, నేను హెచ్చరిస్తున్నా. తిరుపతి రెడ్డిని సస్పెండ్ చేయవు. లంబడోలం, బీసీలం, ఎస్సీలం, ఎస్టీలం, మైనార్టీలం, బహుజన బిడ్డలం దొరికినావా? నీ దివాలా కొడుతున్నా తిప్పి కొడతాం. జాన సమ్మా నిన్ను అమెరికా పంపిస్తాం. గౌరవిస్తున్నాం మేము, ఇప్పటికి కూడా గౌరవిస్తున్నాం. మేము ఎవరంటే ఎమ్మెల్యే గారిని గౌరవిస్తున్నాం. ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచి ఏదైనా కార్యక్రమం నిన్ను ఏమన్నాం మేము? కొత్తలను పాతలను కలుపు అమ్మా, నువ్వు మంచిది రిక్వెస్ట్ చేసినావు, దండం పెట్టాం. మీ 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 మీరు చూడండి మీ వీడియోలు కూడా దండం పెట్టాం. ఆ రోజు మాట్లాడినప్పుడు దండం పెట్టి చెప్పినావు తప్ప మమ్మల్ని సస్పెండ్ చేస్తావా? మా దళిత బిడ్డలతో సస్పెండ్ చేపిస్తావా? నీ తిరుపతి రెడ్డి సస్పెండ్ చేయవు, ఇంకెవరు సస్పెండ్ చేయవు, మేమే దొరికినావా? కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాం, నీ పనిలోనే ఉంటాం మేము, నీ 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 కథలతో చూస్తాం, నిన్ను మళ్ళీ అమెరికా పంపిస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉంటాం, కొనసాగుతాం.
తిరుపతి రెడ్డి గారి మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే, అట్లాంటి మాటలు ఇంకొకసారి కనుక మాట్లాడితే బిడ్డ బరాబర్ చెప్తాను, బట్టలు కూడా బిక్కుతాం నీ, అది గుర్తుపెట్టుకో. రెండోది, నిన్న కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని సస్పెన్షన్ చేసిళ్ళు. అసలు సస్పెన్షన్కి అమ్మ మాకు కూడా ఇంగ్లీష్ వచ్చు, దానికి బిఫోర్ షోకాజ్ నోటీసులు ఉంటాయి, దానికంటూ ఒక ఉంటుంది, పెద్దలు చెప్తారు. అలాంటి ఏం లేకుండా ఇవాళ ఒక దళిత బహుజన బిడ్డల మీద, దళిత గిరిజన బిడ్డల మీద ఇవాళ నువ్వు ఏదైతే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినాం అనుకుంటున్నావు అమ్మా,
మా మిత్రులను ఎస్సీ ఎస్టీ బీసీ ముగ్గురిని కూర్చుండబెట్టి మిగతా వాళ్ళందరూ అగ్రవర్ణాలే కదా. ప్రశ్నించింది ఎక్కడా? నువ్వు 13 మందిని ఇన్ఛార్జీలను వేసినావు. ఆ ఇన్ఛార్జీలు ఎవరు? 8 మంది రెడ్లు, 2 వెలమలు. ఒక్కొక్కరు భిక్ష వేసినట్టు మా జనాభా ఎంత? రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడు? రాహుల్ గాంధీ గారు ఎవరుంటే వారికి అంత ఓటా అని చెప్తాడు. మనం బీసీ 42% బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పని మనం అసెంబ్లీలో తీర్మానం చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం. మరి మన కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం చేస్తామన్న తర్వాత మీరు బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యత ఏంది? అటుపోతే దేవరూపులు ఆయన పెద్ద కృష్ణమూర్తిని సస్పెండ్ చేస్తారు, ఇటొస్తే నేను మాజీ